ప్రస్తుతం లైవ్‌లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనుజ, భరణి వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటలేదనే చెప్పాలి. ముఖ్యంగా భరణి కన్నా తనుజ అయితే భరణితో మాట్లాడట్లేదు. ఎప్పుడు నాన్న నాన్న అని వెనకాల తిరిగే తనుజ అలాంటిది భరణి గారిని ఒక్కసారిగా దూరం పెట్టడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. హౌస్‌లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎక్కువగా బాండింగ్స్ అని అనడం, దాంతో బయట ఉన్న ఆడియన్స్ కూడా బాండింగ్స్ పెట్టుకోవడం వల్లే ఆయన బయటకు వెళ్ళిపోయారని చెప్పడం, ఇవన్నీ కూడా తనుజకి కొంచెం ఇబ్బంది కలిగింది. సో, నా వల్లే ఒక మనిషి వెళ్ళిపోయారని నా మీద ముద్ర వేశారు కాబట్టి నేను ఆయనకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని మొత్తానికి నిన్న నామినేషన్ మంచి డెసిషన్ తీసుకుని నామినేషన్ చేసింది. అయితే ఇకలో భాగంగా తనుజ ఎక్కువగా భరణితో మాట్లాడట్లేదు. అయితే భరణి అది తట్టుకోలేక తనుజ దగ్గరికి వచ్చి, ఎందుకు తనుజ నువ్వు నాతో మాట్లాడట్లేదు అంటూ భరణి మాట్లాడాడు. దానికి తనుజ, భరణి గారు నేను మీతో మాట్లాడట్లేదండి, ఎందుకు అనుకుంటున్నారు? మీకు నాకు ఏం శత్రుత్వం ఉంది? హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే మీరే నాకు ఎక్కువ, ఎప్పటికీ ఎప్పటికీ కూడా. కానీ నేను మీతో ఎందుకు మాట్లాడట్లేదని, ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నాను అనేది మీకే రాను రాను అర్థమవుతుంది. సో మీకు నేను ఏమైనా చెప్పాలి అనుకుంటే ఒకటే చెప్తానండి, మీరు ఎక్కువగా దివ్యతో మాట్లాడటం తగ్గించి మీరు గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏ టాస్క్ ఎలా ఆడాలి, ఏది ఎక్కడ ఎలా చేయాలి అని మీరు కనుక ఉంటే మీరు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ వీక్ హౌస్లో ఉంటారు. లేకపోతే ఎలిమినేట్ అయిపోవడం. ఆల్రెడీ మీరు టాప్ ఫైవ్లో ఉండాల్సిన కంటెస్టెంట్ దివ్య వచ్చిన తర్వాత మీ గేమ్ అంతా మీ చేతులారా చేజార్చుకున్నారు. సో ఫైనల్గా ఏమంటానంటే ఆల్రెడీ మీకు ఇంకో అవకాశం వచ్చింది కాబట్టి సద్వినియోగం చేసుకోకుండా మీరు మీ ఇది చేసుకుంటానంటే నేనేం చేయలేను కదా. సో నేనైతే ఒకటే చెప్తాను, మీ గేమ్ మీరు ఆడుకుంటే బాగుంటుంది. మీకు నాకు ఎలాంటి శత్రుత్వాలు కానీ ఎలాంటిది ఏదీ లేదు. కానీ ఏంటంటే మన ఇద్దరం ఎక్కువగా ఉండటం వల్ల బాండింగ్స్ అంటున్నారు. నా వల్ల ఎవరు కూడా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోకూడదు, వెళ్ళిన తర్వాత నా మీద ఆ ముద్ర వేయకూడదని, మళ్ళీ ఆ తప్పు చేయకూడదని కొంచెం మీతో నేను చనువు తగ్గించాను అంతే తప్ప మీ మీద ప్రేమ ఎప్పుడూ అలానే ఉంటుంది. నేనే మీకు మొదటి కూతుర్ని అంటూ తనుజ అక్కడి నుంచి భరణికి మంచి బూస్టప్ చెప్పి గేమ్ ఆడండి భరణి గారు అంటూ వెళ్ళిపోయిందనే చెప్పాలి. నిజానికి చెప్పాలి అంటే తనుజ ఉన్నంతసేపు తనుజ భరణి గారి ఇద్దరు బాండింగ్ చూడడానికి చాలా బాగుండేది. మీమ్స్ కూడా ఎక్కువ వచ్చేవి. కానీ ఎప్పుడైతే దివ్య ఎంటర్ అయిందో ఆ బాండింగ్ కాస్త మైనస్ మారి ఇప్పటికీ ఎవరికి వారు యమునా తీరా అన్నట్టుగా అయిపోయారు. సో ఫైనల్గా మరి తనుజ భరణికి చెప్పిన మాటలు కరెక్టా కాదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.